అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో జరిగిన దుర్ఘటనలో ఏలూరు సమీపంలోని ఆశ్రమం వైద్య కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న ఇద్దరు విద్యార్థినులు, ఒక విద్యార్థి గల్లంతై మృత్యువాత పడ్డం ఆవేదన కలిగించిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సంఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆశ్రమం కళాశాలలో చదువుతున్న విద్యార్థులు విహారయాత్రకు వెళ్లిన సమయంలో మారేడుమిల్లిలో జలతరంగిణి జలపాతంలో ఒక్కసారిగా వాగు ఉధృతి పెరగడంతో ముగ్గురు విద్యార్థులు గల్లంతయ్యారని, వీరిలో ఇద్దరు మృతదేహాలు లభ్యమయ్యాయని చెప్పారు. ఈ సంఘటన తీవ్ర విషాదకరమని, విద్యార్థులు విహారయాత్రలకు వెళ్లినప్పుడు జాగ్రత్తలు పాటించాలని, తల్లిదండ్రులకు ఈ విషయాన్ని వారికి తెలియచెప్పాలని ఎమ్మెల్యే సూచించారు. ఎన్నో ఆశలతో తమ బిడ్డలను వైద్యులుగా చేయాలని ఆ తల్లిదండ్రులు ఎంతో శ్రమించి వారిని వైద్య విద్యలో చేర్పించారని, అయితే విధి వక్రించి ఇటువంటి దుర్ఘటన జరగడం ఎంతో బాధాకరమని పేర్కొన్నారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
సరే, మీ అమ్మ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసావా? చేయలేదా? సరే, నేను చేస్తాను. టెన్షన్ పడకేం కాదు. ఓకే ఓకేనమ్మా, అలాగేమ్మా.
బానే ఆ!
అక్కడే ఉంది, బాగానే ఉంది.
బానే ఉంది.
ఫైవ్ మెంబర్స్ వెళ్ళిపోయారు ఇంకా.
హ్మ్. ఇంకో ఫైవ్ మెంబర్స్‌లో ఇద్దరిని రెస్క్యూ చేసాము. ఇంకా త్రీ మెంబర్స్ ఇప్పుడు నాకు తెలీదు ప్రెజెంట్ నేనొచ్చేసాను.
త్రీ మెంబర్స్ కనపడలేదు. ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి బాగాలేదు, హనుమప్రియ.
హరిణిప్రియ అని ఒక అమ్మాయి వచ్చింది.
ఇక్కడే ఉందా?
ఇప్పుడే పంపించాము, రాజమండ్రి పంపించాము, బాగాలేదు అమ్మాయి.
ఇప్పుడే పంపించారు.
ఆ అమ్మాయి కాకుండా ముగ్గురు కనపట్లేదా?
ఆ అమ్మాయి కాకుండా ఇంకో ముగ్గురు అంటే నేనొచ్చేసాను.
కనపట్లేదు, తెలియదు.
నాకు అప్పటి నుండి సిగ్నల్స్ లేదు. వాళ్ళతో కాంటాక్ట్ అవ్వలేదు నేను.
ఒక అమ్మాయిని రెస్క్యూ చేశారు, అక్కడే ఉంది మారేడుమిల్లి, బాగానే ఉంది.
ఆ! ఆ అమ్మాయికి బానే ఉందంట.
ఓకే, ఎయిట్ మెంబర్స్ అయితే అసలు ఏం అవ్వలేదు, మొత్తం ఫైవ్ మెంబర్స్.
ఆ! ఏమవ్వలేదు. ఫైవ్ మెంబ ఇంకా త్రీ మెంబర్స్.
యాక్సిడెంట్ గురై గురైంది ఫైవ్ మెంబర్స్, అందులో త్రీ మెంబర్స్ కనపట్లేదు,
ఎయిట్ మెంబ అ అందరూ గురయ్యాం. కాకపోతే మేము పక్కకు రాగలిగాం. వాళ్ళు రాలేకపోయారు.
రాలేకపోయారు.
ఆశ్రమ్ కాలేజీలో మెడికల్ విద్యార్థులు చదువుకుంటూ మరి విరాహ విహారయాత్రకని చెప్పి మారేడుమల్లి నిన్న వెళ్ళటం జరిగింది. మరి అందరూ కూడా పేరెంట్స్ పర్మిషన్ తీసుకుని వెళ్ళారు. అందులో అనుకోకుండా మరి ముగ్గురు ఇద్దరు విద్యార్థులు, ఒక విద్యార్థి మరి అనుకోకుండా మరి ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి వాళ్ళు మృత్యువాత పడ్డారు. ఈ సందర్భంగా మరి ప్రగాఢ సానుభూతి తెలుస్తూ మరి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరుగుతుంది. అందులో ఎవరైతే సౌమ్య, హరిత అనే బాలికలు, అలాగే అనుదీప్ అనే కుర్రాడు, మరి ముగ్గురు కూడా మెడికల్ కాలేజీ స్టూడెంట్లు వీళ్ళు. మరి ఎంతో శ్రమ ఓడ్చి మరి తల్లిదండ్రులు ఇందులో జాయిన్ చేశారు. మరి పిల్లలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఇటువంటి సంఘటనలకి, ఎందుకంటే వర్షాకాలం అన్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి తల్లిదండ్రులు బాధ తీర్చలేంది. మరి ఎంతో శ్రమ ఓర్చి మెడికల్ కాలేజీలో చదివించడానికి అనేక డొనేషన్లు కట్టి ఇక్కడ చదివించడం జరిగింది. వాళ్ళు చనిపోవటం తీరని లోటు అయితే మళ్ళీ ఇటువంటి విద్యార్థులు దొరకటం కూడా మనకి లోటు. తప్పనిసరిగా విద్యార్థులు మరి క్రమశిక్షణతో ఉంటూ ఇటువంటి విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు మరి నీటి దగ్గరికి కానీ వీటి దగ్గరికి కానీ వెళ్ళకోకుండా తగు జాగ్రత్తలు తీసుకునే విధానంగా ప్రజలు కూడా, పేరెంట్స్ కూడా వాళ్ళకి గైడెన్స్ చేయాలి. మరి ఏదైనప్పటికీ కూడా మరి వాళ్ళు మృత్యువాత పడటానికి తీరని లోటు. వాళ్ళ తల్లిదండ్రులకి ఏదైతే వాళ్ళు పార్వతీపురం దగ్గర, శ్రీకాకుళం దగ్గర జిల్లాలో చదువుతున్నారని చెప్తున్నారు. వాళ్ళు ఇద్దరు బాడీలు దొరికినాయి, ఇంకో బాడీ దొరకవలసి ఉంది. మరి ఏదైనా మా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరుగుతుంది.
మార్నింగ్ ఒక నిమిషం.